కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో హైదరాబాద్ విమోచన దినోత్సవం జరగనుంది. సెప్టెంబర్ పదిహేడున పెరేడ్ గ్రౌండ్లో తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ హాజరు కానున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా లిబరేషన్ డే వేడుకలు నిర్వహించాలని తెలంగాణ బీజేపీ నిర్ణయించింది. లిబరేషన్ డే కమిటీ చైర్మన్గా ఎమ్మెల్సీ అంజిరెడ్డి ఏడుగురు సభ్యులను నియమించింది. ప్రతి ఏడాది కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్ విమోచన దినోత్సవాన్ని నిర్వహిస్తూ వస్తోంది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ నాగేంద్ర ఇస్తారు. నాగేంద్ర, చెప్పండి, ఏంటి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని విమోచన దినోత్సవం జరగనుందా? మొత్తానికి బీజేపీ ఏ విధంగా చూస్తుంది ఈ విమోచన దినోత్సవాన్ని?
Thank you Ravi. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో సెప్టెంబర్ పదిహేడుకి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా బీజేపీ పార్టీ చాలా సీరియస్గా విమోచన దినోత్సవాన్ని చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ముందు నుంచి కూడా బీజేపీ పార్టీ ఒకటే చెప్తుంది, విమోచన దినోత్సవాన్ని రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలంటూ కూడా గతంలో ఎప్పటి నుంచో కూడా బీజేపీ డిమాండ్ చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి. కానీ BRS ప్రభుత్వ హయాంలో కూడా బీఆర్ బీజేపీ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించాలంటూ కూడా అప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి బండి సంజయ్ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాలతో ఇతర నిరసన కార్యక్రమాలను కూడా పెద్ద ఎత్తున చేసినటువంటి పరిస్థితి. కానీ ఇప్పటివరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం విమోచన దినోత్సవం అంటే తెలంగాణను సాధించుకున్నటువంటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది పదిహేడు సెప్టెంబర్ పదిహేనున తెలంగాణ విమోచన దినోత్సవంగా బీజేపీ పార్టీ చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం విమోచన దినోత్సవానికి సంబంధించి బీజేపీ పార్టీ సెప్టెంబర్ పదిహేడు పదిహేడవ తారీఖున అత్యంత వైభవంగా నిర్వహించేందుకు సిద్ధమవుతుంది. దానిలో భాగంగానే ఎమ్మెల్సీ అంజిరెడ్డి ఆధ్వర్యంలో ఏడుగురు సభ్యులతో కూడుకున్నటువంటి ఒక కమిటీని ప్రత్యేకంగా నియమించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా విమోచన దినోత్సవాలను ప్రతి జిల్లా మండల స్థాయిలో పెద్ద ఎత్తున విమోచన దినోత్సవాలను నిర్వహించాలనేటటువంటి ఆ నిర్ణయానికి బీజేపీ రాష్ట్ర నాయకత్వం రావడం జరిగింది. ప్రస్తుతం ఆ దిశగానే ఈ కమిటీని వేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం సెప్టెంబర్ పదిహేడవ తేదీన సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్ వేదికగా భారీ బహిరంగ సభను నిర్వహించడంతో పాటు ఆ సభకి ముఖ్య అతిథులుగా రక్షణ రక్షణ శాఖ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్తో పాటు అదేవిధంగా సీఎం ఫడ్నవీస్ ఈ ఇద్దరు కూడా ముఖ్య అతిథులుగా హాజరు కాబోతున్నారు. ఆ రోజు ముఖ్యంగా తెలంగాణకు సంబంధించినటువంటి వీరులు కానీ కళాకారులకు సంబంధించినటువంటి ఫోటో ఎగ్జిబిషన్ లాంటి కార్యక్రమాలతో పాటు ఇతర సాంస్కృతిక కార్యక్రమాలను కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున బీజేపీ పార్టీ నిర్వహించబోతుంది. బీజేపీ పార్టీ ఇప్పుడు కూడా ఒకటే డిమాండ్ చేస్తుంది, ఇప్పటికైనా సరే Congress ప్రభుత్వం విమోచన దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలంటూ కూడా వారంతా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ విమోచన దినోత్సవాన్ని కేంద్ర ప్రభుత్వమే స్వయంగా విమోచన దినోత్సవ వేడుకలను జరిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి Ravi.
Right, thank you Nagendra.